డివిజన్ పరిధిలోని గాయపడిన 24 మంది బాధితుల కుటుంబాలను వారి ఇంటికి వెళ్లి పరామర్శించారు. అదేవిధంగా సంబంధిత అధికారులతోటి ఫోన్లో మాట్లాడి వెంటనే చర్యలు చేపట్టాలని వారిని ఆదేశించారు. రోజు రోజుకు పిల్లలపైన కుక్కల దాడి పెరిగిపోతుందని, వీధి కుక్కలను పట్టుకుని వెళ్లేవారు వాటిని ఏం చేస్తున్నారో తెలియటం లేదని, తీసుకొచ్చి మళ్లీ ఇక్కడే వదిలి వెళ్లటంతో అవి ప్రజలపైన దాడికి దిగుతున్నాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ కలిసి వచ్చి వీటి నిర్మూలనకై కృషి చేయాలని ఆయన పిలుపునిచ్చారు. దీనిపైన జీహెచ్ఎంసీ మేయర్తో పాటుగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి, మంత్రులు కూడా దృష్టి సారించి ప్రజలకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
ఒక హాఫ్ అన్ అవర్ వస్తున్నారా మీరు? హాఫ్ అన్ అవర్ వస్తున్నారా మీరు? మీరు తొందరగా వచ్చేయండి అమ్మా. అందరూ ఆ ఇంజక్షన్ నారాయణ కూడా ఇంజక్షన్ తీసుకుని వచ్చి మళ్ళీ మీరే ఇవ్వాలి.
కంటిన్యూగా ఇట్లే పెడతాను.
వాళ్ళ చేతులు వేస్తారు కదా. ఇంజక్షన్ తీసుకుంటుందా మరి? నారాయణ కూడా పోయి నారాయణ తీసుకెళ్ళావా?
రాత్రి వచ్చిరా? వెళ్ళాలి, వెళ్ళాలి.
ఇదే గల్లీలో కదా.
ఇంజక్షన్ తీసుకుంటా
ఇప్పుడు మళ్ళీ ఏమన్నారు? డోసులు ఇక మిగతా డోసులు ఇక్కడ పోవాలా?
డాక్టర్ గారు? మీరు తొందరగా వచ్చి మళ్ళీ కుక్కలు కరిచారు కానీ నిన్న మీరు ఇంజక్షన్ ఇచ్చారు కదా, మీరు వచ్చేయండి అమ్మ. వచ్చి మళ్ళీ ఇంటింటికి వెళ్ళండి, ఇద్దరు తీసుకొని వెళ్ళండి, మళ్ళీ ఇంజక్షన్ మళ్ళీ ఇవాళ ఇచ్చేయండి. కంటిన్యూ వారం 10 రోజులు మీరు నిఘా పెట్టండి. 24 మెంబర్స్ కలిసింది. లేదు 24 మెంబర్స్ అని చెప్తున్నారు.
12 ఏమో గవర్నమెంట్ హాస్పిటల్ కదా, మిగతా వాళ్ళు ప్రైవేట్.
12 మంది ఏమో మీ దగ్గర తీసుకున్నారు, 12 మంది బయట తీసుకున్నారు, మొత్తం 24 మెంబర్స్ కలిసింది అది. మీరు వచ్చి ఇప్పుడు ఆ 24 మెంబర్స్ తిరగండి అమ్మ, ప్రతి ఇంటికి వెళ్ళండి. అది వాట్సాప్లో పెట్టండి మళ్ళీ నాకు. ఇది నాన్న కూడా అయిపోయింది కదా, ఇప్పుడు కంటిన్యూ చూసుకోవాలి. ఓకే అమ్మాయి చూడండి, చూసి ఏవైతే బాలనగర్లో జరిగినటువంటి సంఘటన, కుక్కలు ఏ విధంగా రెచ్చిపోయి సుమారుగా 24 మంది చిన్న చిన్న పిల్లల్ని, చదువుకున్నటువంటి పిల్లలందరినీ కూడా కలిసి భయబాధ సృష్టి 3-4 కిలోమీటర్ల వేగం, కిలోమీటర్ల దూరంగా పోయి కనబడ్డోళ్ళు అన్నగా కరుచుకుంటూ వెళ్ళిపోయింది. ఆ పిల్లలను కాపాడదామని కొంతమంది పెద్దవాళ్ళు వస్తే వాళ్ళని కరుచుకుంటూ పోయింది. ఇది ఇవాళ కొత్తనే కాదు, ఇది హైదరాబాద్ నగరంలో ఎంతోమంది చిన్న చిన్న పిల్లలు చనిపోవడం జరుగుతూ ఉంది. హాస్పిటల్ ఏదైతే కుక్కలు పట్టేటటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళు తీసుకుపోయి మళ్ళీ పట్టుకపోతున్నారు, సేమ్ మళ్ళీ తీసుకుపోయి ఏం చేస్తుందో మళ్ళీ సేమ్ ప్లేస్లో వదులుతూ ఉన్నారు. కాబట్టి ఈ రకమైన ఇబ్బంది కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇది హైదరాబాద్ నగరంలో కాదు, మొత్తంలో కూడా మనం దీని మీద నిఘా పెట్టవలసిన అవసరం ఉంది. ముఖ్యమంత్రి గారు ఇన్వాల్వ్మెంట్ కావాలి, మంత్రులు ఇన్వాల్వ్మెంట్ కావాలి, అన్ని పార్టీలకు అతీతంగా అదేవిధంగా చూసుకొని దీన్ని కాపాడవలసిన బాధ్యత ఉంది. ఈ కుక్కల భారం నుంచి ప్రజలను కాపాడాల్సినటువంటి బాధ్యత ఉంది. ఎందుకంటే చిన్న చిన్న పిల్లలను కరుస్తూ ఉంటుంటే వాళ్ళు నిజంగా ఆ తల్లిదండ్రులు ఎంత భయభ్రాంతులు చెందుతూ ఉన్నారంటే మా పిల్లలు బయటకు ఇంటికి వచ్చి ప్రమాదం ఉంది. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు చేయొద్దని చెప్పి మనం చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి నిన్న మా రవీందర్ రెడ్డి గారి నాయకత్వంలో, కార్పొరేటర్ గారి నాయకత్వంలో కరిచిన వాళ్ళందరినీ తీసుకుంటా హాస్పిటల్ పంపించుకుంటా ఆ రకంగా సేవ చేసే కార్యక్రమం చేపట్టాడు. మళ్ళొకసారి జరగకుండా, సంఘటన జరగకుండా చూడాలని ప్రభుత్వం విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇటువంటి జరిగితే ఇక భయభ్రాంతులు చెందుతారు. కుక్కలు కరిచిన తర్వాత వాళ్ళకు అన్ని రకరకాలుగా వ్యాధులు వచ్చే ప్రమాదం ఉంటుంది కాబట్టి కాపాడమని తెలియదు.